ఫ్రెండ్స్, ఈ వ్యక్తి దొంగతనం చేసి పారిపోతూ ఉంటాడు. అండ్ పోలీసులు ఈ వ్యక్తి వెనకాల పడుతూ ఉంటారు. ఇంకా ఈ వ్యక్తి పోలీసుల నుండి తప్పించుకోవడం కోసం ఒక ఊర్లోకి వెళ్తాడంటే ఆ ఊరి పేరు Bhairavakona. ఇంకప్పుడే ఈ వ్యక్తి కార్ని ఆపేసి లోపలికి వెళ్ళడం నిషేధం అని అంటాడు. కానీ ఒక వ్యక్తి మాత్రం వెళ్ళనిస్తాడు. ఇంకా వీళ్ళు ఆ ఊర్లోకి వెళ్ళిన వెంటనే ఆ ఊర్లో వాళ్ళు కొంతమందిని కట్టేసి మరి కొడుతూ ఉంటారు. అండ్ అందరూ సైలెంట్ గా వాళ్ళని చూస్తూ ఉంటారు. అది చూసి ఈ వ్యక్తి వెళ్ళి ఎందుకని వాళ్ళని అలా కొడుతున్నారు అని అడిగితే అతను వీళ్ళు చాలా పుణ్యాలు చేశారు అంటాడు. అది విని ఈ వ్యక్తికి అతను ఏం చెప్పాడో అర్థం కాదు. ఇంకప్పుడే దూరంగా ఒక బాబాని చూస్తాడంటే ఆ బాబా ఒక అమ్మాయిని నీళ్ళల్లో ముంచుతూ కనిపిస్తాడు. ఇదంతా చూసి ఈ వ్యక్తికి కొంచెం తేడాగా అనిపిస్తుంది. అండ్ ఈ ఊరు చాలా రహస్యమైన ఊరు. అండ్ అక్కడ ఉన్న వాళ్ళందరూ చాలా వింతైన వాళ్ళు. ఇంకా అప్పుడే ఈ వ్యక్తి కన్ను ఒక అమ్మాయి మీద పడుతుంది. అండ్ ఆ అమ్మాయి రోడ్డు మీద స్పృహ కోల్పోయి కింద పడిపోయి ఉంటుంది. ఇంకా ఈ వ్యక్తి ఆ అమ్మాయిని తన కారులో ఎక్కించుకొని తీసుకొని వెళ్తాడు. ఇంకా ఈ వ్యక్తి కారులో నుండి దిగిన వెంటనే ఈ అమ్మాయి ఆ కార్ని తీసుకొని అక్కడ నుండి పారిపోతుంది. అండ్ వెళ్తున్న సమయంలో ఈ అమ్మాయి ఒక సైకిల్ వ్యక్తిని గుద్దేస్తుంది. దానితో అతనికి చాలా కోపం వస్తుంది. అండ్ ఈ అమ్మాయి ఆ వ్యక్తికి సారీ చెప్తుంది. కానీ ఈ వ్యక్తి చాలా కోపంతో అమ్మాయిని ఏం చేశాడో చూసే ముందు మీకు డబ్బుల కంటే మీ అమ్మ ప్రేమ గొప్పదని భావిస్తే వీడియోని లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని కమెంట్ లో లవ్ you మా అని టైప్ చేయండి. చివరికి ఈ వ్యక్తి తన ఫ్రెండ్స్ అందరినీ పిలిచి అమ్మాయిని చుట్టుముట్టేస్తారు. తర్వాత పార్ట్ కావాలంటే లైక్ చేసి కామెంట్ చేయండి.